Hello friends, welcome to our channel maata muchata. Andhra Pradesh రాష్ట్ర పీసీసీ చీఫ్ YS Sharmila ప్రముఖ మత బోధకుడు బ్రదర్ అనిల్ కుమార్ దంపతుల కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహం అట్టహాసంగా జరిగింది. పూర్తిగా క్రైస్తవ మత సాంప్రదాయం ప్రకారం వైఎస్ రాజారెడ్డి ప్రియా అట్లూరి వివాహం చాలా ఘనంగా జరిగింది. రాజస్థాన్ రాష్ట్రంలోని జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా వీరు ఒకటయ్యారు. తమ కుమారుడు పెళ్లికి సంబంధించిన ఫోటోలను వైఎస్ షర్మిల గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. చర్చిలో ఉంగరాలు మార్చుకునే సందర్భంలో తీసిన ఫోటోతో పాటు తన తండ్రి దివంగత వైఎస్ఆర్ ఫోటో వద్ద ఇరు కుటుంబ సభ్యులు కలిసి దిగిన ఫోటోలను ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఓ తల్లిగా నా జీవితంలో ఇది మరొక సంతోషకరమైన ఘట్టం. వేచి చూసిన ఆ క్షణాలు ఎట్టకేలకు వచ్చేశాయి. సర్వశక్తివంతుడైన ఆ భగవంతుడి అంతులేని ప్రేమ, కృప, సన్నిహితుల దీవెనలు, శుభాకాంక్షలతో ఈ శుభకార్యం చాలా ఘనంగా జరిగింది. నా బిడ్డ తన మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లాడాడు. కొన్ని అద్భుతమైన క్షణాలు ఎప్పటికీ పదిలంగా ఉండిపోతాయి అంటూ షర్మిల ట్వీట్ చేశారు. కాగా ఈ వివాహానికి వైఎస్ షర్మిల అన్న ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, ఆయన సతీమణి వైఎస్ భారతిరెడ్డిలు మాత్రం చాలా దూరంగా ఉన్నారు. షర్మిల తల్లి వైఎస్ విజయమ్మ మాత్రం ఈ వివాహానికి హాజరయ్యారు. కాగా వీరి పెళ్లికి Y S Vijayamma, Y S Sharmila brother Anil వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పాటు అట్లూరి ప్రియ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొన్నారు. వీరి పెళ్లికి సంబంధించిన ఈ క్యూట్ పిక్స్ ని షర్మిల గారు షేర్ చేయడంతో వైఎస్ అభిమానులంతా ఈ నూతన దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. మరి వైఎస్ రాజారెడ్డి పెళ్లి ఫోటోలపై మీరు కూడా ఒక లుక్ వేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.